ఇవాళ బద్వేల్లో శ్రీకృష్ణదేవరాయ నగర్లో మా నాయకుడు, బద్వేల్ నాయకుడు, బద్వేల్ నియోజకవర్గ పిఓసి, అలాగే జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా జనసేన పార్టీని తన ఊపిరిగా బతికినటువంటి వ్యక్తి శ్రీ బసవి రమేష్ గారు, కీర్తిశేషులు. ఆయన చనిపోవడం మాకంతా చాలా బాధగా ఉంది, దిగ్భ్రాంతిగా ఉంది. ఆయన ఆరోగ్యం బాగలేకుండా కడప హాస్పిటల్లో చేరి అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్లో కూడా చికిత్స చేసుకొని మళ్ళీ కడప రిమ్స్లో కూడా ఆయన ఐసీయూలో కూడా జాయిన్ అయ్యి దేవుడు ఆయన తీసుకెళ్ళిపోవడంతో ఈరోజు మన మధ్యలో లేరు. అటువంటి నాయకుడిని మేము కోల్పోవడం జనసేన పార్టీకి చాలా నష్టం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ప్రియమైనటువంటి శిష్యుడు, అలాగే మా పవన్ కళ్యాణ్ గారి రాజకీయ కార్యదర్శి శ్రీ పిడుగు హరిప్రసాద్ గారికి కూడా అత్యంత ప్రియమైన శిష్యుడు మా బసవి రమేష్ గారు. ఇవాళ అందరితో కూడా బద్వేలు ఎప్పటికైనా జనసేన జెండా ఎగురుతుంది, బద్వేలును మాత్రం జనసేనకు అడ్డాగా చేయాలని ఎప్పటికప్పుడు ఆయన తపన పడుతూ ఆయన అందరినీ కలుపుకొని ప్రయత్నం చేస్తూ ఎంతో శ్రమించాడు బద్వేల్లో శ్రీ బసవి రమేష్. ఇవాళ ఆయన మన మధ్య లేకపోవడం ఎంతో తీరని లోటు. ఈరోజు మేము ఆయన కుటుంబానికి, ముఖ్యంగా ఆయన తల్లిగారు, ఆయన భార్య, కూతురు, ఒకే కూతురు, వారికి మా తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తున్నాం. అలాగే ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలాగే ఇవాళ ఈ కష్ట సమయంలో ఆ కుటుంబానికి అండగా జనసేన పార్టీ నిలబడుతుందని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఆ అమ్మాయికి కూడా, ఎందుకంటే ఎడ్యుకేటెడ్, క్వాలిఫైడ్, ఆ అమ్మాయికి ఉద్యోగం కూడా ప్రభుత్వంలో ఇప్పించే బాధ్యతని మేమందరం కలిసి తీసుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి హరిప్రసాద్ గారి ద్వారా మేము వెళ్ళి విన్నవించుకొని ఆ కుటుంబానికి న్యాయం జరగాలని, ఆ కుటుంబంలో ముఖ్యంగా ఆమెకు ఉద్యోగం ఖచ్చితంగా వేయించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మా నాయకుడిని మేము కోరతాం తప్పనిసరిగా. అలాగే ఆర్థికంగా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా ఈ హాస్పిటల్ ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా రీఎంబర్స్మెంట్ కోసం అవన్నీ కూడా క్లెయిమ్ చేస్తామని మా అధిష్టానం మాకు తెలిపింది. అవి కూడా మేము రీఎంబర్స్మెంట్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఈ కష్ట సమయంలో ఈ బసవి రమేష్ కుటుంబాన్ని ఆదుకోకపోతే జనసేన పార్టీ పైన నమ్మకం అవుతుంది, పవన్ కళ్యాణ్ గారి మీద కూడా నమ్మకం సడలిపోతుంది మా జన సైనికుల్లో, ప్రజల్లో కూడా. అందుకే ఖచ్చితంగా మా నాయకుడు ఆదుకుంటారన్న నమ్మకం మాకుంది. హరిప్రసాద్ గారి యొక్క ఆశీస్సులతో ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి బాధ్యత జనసేన పార్టీ కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా నుంచి మేమందరం తీసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా బద్వేల్ నుంచి ఆయనను అభిమానించే వాళ్ళు, ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా తుడిమెళ్ల మురళి అయితేనేమి, ఈశ్వర్ రెడ్డి అయితేనేమి, వెంకటేష్ అయితేనేమి, అలాగే ముఖ్యంగా ఈ మధ్య పార్టీలో ఎన్నికలప్పుడు పనిచేసినటువంటి గొప్పగా డివి వెంకటేష్ అయితేనేమి, సింగంశెట్టి వెంకట సుబ్బు అయితేనేమి, కొర్రపాటి సురేంద్ర అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా ఆయన తల్లో నాలుగులాగా ఎంతో ముందుండి నడిపించారు. అటువంటి వ్యక్తి నిజంగా మా మధ్య లేకపోవడం మాకు ఎంతో బాధ కలుగుతోంది. అటువంటి వ్యక్తి కుటుంబానికి న్యాయం చేస్తూ జనసేన పార్టీ అండగా ఉంటుంది ప్రతి కార్యకర్తకి అన్నది నిరూపించేంత వరకు మేము నిద్రపోము. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మేము సాధించుకునేంత వరకు మేమంతా ఒకే కట్టున నిలబడి సాధించుకుంటామని తెలియజేస్తున్నాం.
మేము మరొకసారి మా భరోసా ఇస్తున్నాం, మేము మీకు అండగా ఉంటాం. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేంత వరకు బద్వేలు నియోజకవర్గంతో పాటు ఉమ్మడి కడప జిల్లా జనసేన పార్టీ అంతా కూడా కష్టపడి పనిచేసి మీకు న్యాయం జరిగేంత వరకు మేము శ్రమిస్తాం, చేసి తీరుతామని తెలియజేస్తాం.